ఒక్క పని కూడా చక్కగా ఏనే చెప్పి చెప్పినా నోరు పోతాంది.
ఎందుకు ఒరుతనం అంతగానం? ఇప్పుడు ఏమైంది?
ఆ సుబ్బిగాని దుకాణంలో పాలు లేకని చిలకగా చెప్పినట్టు చెప్పిన, ఇక చూడు పాలన్నీ వంగిపోయినాయి.
ఓర్ని అవ్వ, నేను ఇంటి అల్లున్నే, ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ పోతది.
అంతగానో ఇజ్జత్ లేని పనులు ఏం చేసిర్రు?
మీ ఇంట్లో కూరలు ఏమైనా కూలిపోయినా? మామిడికాయ తొక్కేసిర్రు.
నువ్వు వచ్చిన రోజు ఏమేసిర్రు?
మేక కూర.
మరి రెండో రోజు?
కోడి కూర.
మరి మూడో రోజు?
కోడిగుడ్ల కూర.
మరి నాలుగో రోజు?
పప్పు చారు.
ఐదో రోజు ఇంటి అల్లుడైనా మంచిది ఆవకాయ బద్దేసుడే. తిను తిను.
నేను నీతో మాట్లాడట్లా, నా తమ్ముడితో మాట్లాడుతున్నా.
నేను నీతో ఏం మాట్లాడలేదు, కార్తిక్ తో మాట్లాడుతున్నా.
నీ పని చూసుకో పాప, మా మ్యాచ్ డిస్టర్బ్ చేయకు.
అవునవును, పెద్ద ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయటం. మీ అన్నయ్యకి ఉద్యోగం ఏం లేదా?
ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాడు. రేయ్ మూసుకొని బాల్.
బలవంతంగా ఏ బంధాన్ని పట్టుకున్నా నీకు బాధనే ఇస్తుంది. నువ్వు ఎంత నొప్పిని అనుభవించావో తెలియాలి అంటే ఒక్కసారి వదిలి చూడు.
ఆ చెప్పమ్మా. ఆ సరే బావా, ఊరికొచ్చి మా అమ్మ మా నాయన వస్తారంట, పోయి కిలో చికెన్ తీసుకురాపో.
ఆ నేను కూడా మా అమ్మను మా నాయనను రమ్మని చెప్తా.
అమ్మ మీరేం రాకుండా నేనే వస్తా. బావా ఏడున్నావు?
నీది టార్చర్ ఎక్కువైపోయింది, నీ టార్చర్ నేను వల్లేనిగా, నేను దింకపోతున్నా. ఇక నీ గలబడకుండా నేను ఎక్కడ నన్ను వెళ్ళిపోతున్నా.
పోతే కానీ ఈడ చౌరస్తల ఆఫర్ల చీరలు అమ్ముతున్నారు. ఆఫర్ మళ్ళా మళ్ళీ ఉండదు, వచ్చి రెండు చీరలు ఇప్పించి పో.
టిఫిన్ అయిందా?
ఆ అయింది.
పట్టుకరా.
అవును, నాతో ఒక షరతు కడతావా?
ఏం షరత్తు?
నువ్వు పరిగడుపున ఎన్ని ఇడ్లీలు తింటావు?
ఒక 6 దాకా తింటా.
తినకపోతే నాకు 6000 పట్టు చీర తీసుకుంటావా?
ఏహే, పరిగడుపున ఈజీగా 6 తింటా.
ఏ తిను చూద్దాం. ఆపు.
అరే నేను తిన్న సగం ముక్క ఇడ్లీనే.
సగం ముక్క ఇడ్లీ కడుపులో పడంగానే పరిగడుపు అయిపోయింది. పరిగడుపున 6 ఇడ్లీలు ఎక్కడ తిన్నట్టు 6000 దేతే.
ఈ లెటర్ ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా?
ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది, కావాలంటే రాసిస్తాను.
అస్సలు చేరదు, ఎందుకంటే నేను దీని మీద బొంబాయి అడ్రస్ రాశాను.